మీరు? వాటికి సమాధానం ఉండదు.
ఇప్పుడు 2 కోట్లు తీసుకున్నారని మీరు నిరూపించగలరా?
మీ పచ్చపత్రికలోనే ఒక సోకాల్డ్ మంత్రి కొడుక్కి 1,50,00,000 పెట్టి కారు కొన్నారు. అది కూడా ఏమంటారు సాఫ్ట్వేర్ కంప్యూటర్స్ మీద దండుకొని కొట్టారు అని చెప్పేసి మీ పచ్చపత్రికలో వచ్చినప్పుడు మీరెందుకు మాట్లాడలేకపోతున్నారు?
కాదమ్మా, మాట్లాడితే మా పచ్చ పత్రిక మా పచ్చ పత్రిక అంటున్నారు. మీదేం పత్రిక?
మీదే పత్రిక, మాది కూడా ఆ పత్రికే. మీ పత్రికలో వచ్చినప్పుడు, మీ పత్రికలలో వచ్చినప్పుడు, మా పత్రికలు మా మాటలు మాట్లాడినప్పుడు మీ పత్రికలోనే వస్తున్నాయి కదా, మీ పత్రికలోనే వస్తున్నాయి కదా.
మాకే పత్రికలు లేవు, మీదేం పత్రిక? అంటే మా పచ్చ పత్రికలో వస్తేనే ఒప్పుకుంటారు. జగన్ చెప్పేటివన్నీ అబద్ధాలేని లెక్క ప్రకారం మా పచ్చ పత్రికలో రాస్తేనే నిజాలు, లేకుంటే జగన్ మాట్లాడేవన్నీ అబద్ధాలేనా?
రాధాకృష్ణ గారు రాస్తున్నారు కదా, కాదు ఈనాడు రాస్తుంది కదా, రాధాకృష్ణ రాస్తుంది కనిపించట్లేదా మీకు?
రాష్ట్రంలో మా పచ్చ పత్రికల్లో మీరన్నట్లు పచ్చ పత్రిక అంటున్నారా? ఆ పచ్చ పత్రికలో రాతలు వస్తేనే నిజాలు.
మీకు కనిపించదు, మీకు కనిపించదు, ప్రశ్నిస్తే మీకు అవ్వదు.
అట్లా అదే సాక్షిలో వస్తే మాత్రం అవన్నీ అబద్ధాలేనా?
అర్థమవుతుందా?
జగన్ మాట్లాడేవన్నీ అబద్ధాలేనా?
అబద్ధాలా? ఆహా, మీకోసం రాస్తేనేమో అబద్ధాలా, వైఎస్ఆర్సీపీ కోసం రాస్తే మాత్రం నిజాలా?
అవి మీరు ఒప్పుకున్నట్లేనా? అవి మీరు ఒప్పుకున్నట్లేనా చెప్పండి?
భలే చెప్పావు బ్రదర్. మీ పత్రికలలోనే ఏకి పడేస్తున్నారు మీ ఎమ్మెల్యేలని, మంత్రుల్ని.
కాదమ్మా, మా పత్రిక మా పత్రిక అంటే మేమే పత్రికని కొనలా.
దానికి సమాధానం చెప్పమంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇది తప్పితే ఏం మాట్లాడగలుగుతారు మీరు?
ఈరోజు సాక్షిని నడిపిస్తుంది ఎవరు? భారతిరెడ్డి గారు. సాక్షిని కొనమని చెప్పింది ఎవరు?
మీ డిబేట్ ఇచ్చినప్పుడు, మీ డిబేట్ మాట్లాడినప్పుడు నేను కామ్గా ఉన్నప్పుడు మీరు కూడా కామ్గా ఉండాలి.
జగన్మోహన్ రెడ్డి గారు. సాక్షిని వాలంటీర్లు పెట్టి కొనిచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఈనాడును కొనమని మేము చెప్పాం, ఆంధ్రజ్యోతిని మేము కొనమని చెప్పాం, ఆంధ్రప్రభను కొనమని చెప్పాం, వార్తను కొనమని చెప్పాం, సూర్యుని కొనమని చెప్పాం, సాక్షిని కొనమని చెప్పాం.
జనాలకి తెలియనివ్వరు, నిజ నిజాలు జనాలకి తెలియకూడదు. మీ ప్రభుత్వం చేసినటువంటి దోపిడీ దారుణాలు తెలియకూడదు.
మేము ఎవరికి నచ్చిన పేపర్ వాడు కొనుక్కుంటాడు.
మీ పచ్చ మీడియాలోనే మీరు దండుకుంటున్నారు, దోపిడీ చేస్తున్నారని కోడే కూస్తుంటే కూడా మీకు చేతగానటువంటి వాళ్ళు ఇక్కడ కూర్చొని మాట్లాడితే ఎట్లయితుంది బ్రదర్?
ఇందులో మీ పత్రిక ఏంటి, మా పత్రిక ఏంటి? కానీ వాలంటీర్లు పెట్టి సాక్షి పత్రిక కొనాల్సిందే, కొనండి అని దానికి డబ్బులు ఇచ్చింది ఎవరు? ప్రభుత్వం తరపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కాదా? మళ్ళీ మీరు పచ్చ పత్రిక పచ్చ పత్రిక అని మాట్లాడతారు ఎంతసేపటికి?
మీకు మీ డిబేట్ మీ పత్రికలే రాస్తున్నాయి. మీ పత్రికలు రాసినప్పుడు అది అబద్ధం అన్నప్పుడు, మరి వైఎస్ఆర్సీపీ కోసం రాసినప్పుడు నిజాలా?
ప్రూఫ్ చూపించగలరా మా పత్రికని?
నిజాలా బ్రదర్?
కాదమ్మా మల్లేశ్వరి గారు, మా పత్రిక మా పత్రిక అంటున్నారు కదా.
కాదయ్యా, చెప్పయ్యా, నువ్వు చెప్పు.
ఏ రోజు మా పత్రికలను కొనమని మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవరిని ఒత్తిడి చేయలేదు.
ఇప్పుడు దాకా మాట్లాడినా కదయ్యా, నువ్వు చెప్పు. సబ్జెక్ట్ మాట్లాడట్లేదు, సబ్జెక్ట్ మాట్లాడట్లేదు,
మేము మా పత్రికలను కొనని మేము
Right right
అవతల అవకాశం ఇవ్వట్లేదు.
ఎవరిని అడగలేదు, ఎవరిని బ్రతిమిలాడలేదు, దానికి సపరేట్ గా వాలంటీర్లు నియమించలేదు మేము.
ఇప్పుడు దాకా అతను మాట్లాడినప్పుడు నేను కామ్గా ఉన్నప్పుడు నువ్వు కామ్గా ఉండాలి కదా.
కానీ మీరు కదా నియమించుకుంది, సిగ్గు లేకుండా.
ఎందుకంటే నిజాలు జనాలకి తెలియకూడదు అనుకుంటారు మీరు.
అజయ్ గారు, అజయ్ గారు, అజయ్ గారు ప్లీజ్.
నిజాలు జనాలకి తెలియకూడదు, అందుకనే క్రాస్ డిబేట్ చేస్తే జనాలకి ఎలాగో నిజాలు తెలియవు కదా.
సరే సరే సరే, ఇప్పుడు మల్లీశ్వరి గారు అది దాదాపు 8 నుండి 10 లక్షలు ఉంటే YCP కార్యకర్తల నుంచి ఎమ్మెల్యేల వరకు కూడా దాదాపు 30 లక్షలు తీసుకున్న ఆరోపణలు కూడా ఉన్నాయి కదా.
ఇప్పటికైనా తెలుసుకోండి, ఇప్పటికైనా తెలుసుకోండి
ఇప్పుడు అజయ్ గారు కూడా అదే చెప్పారు. మరి ఎందుకు తీసుకున్నారు?
మేడం. నేను ఇప్పుడు అనేది 30 లక్షలు తీసుకున్నారు, లేకపోతే 40 లక్షలు తీసుకున్నారు.
సరే, ఇప్పటి వరకు ఎంతమంది ఉన్నారు మీరిచ్చిన జగనన్న కాలనీలో?
ఇప్పుడు అదే అంటున్నా, ఎంతమంది ఆ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది ఆ ఎమ్మెల్యేలు సపోర్ట్ చేస్తున్నారు, ఎంతమంది ఆ ఎమ్మెల్యేలు ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అని మీకు తెలుసు కదా. వాళ్ళని పిలిచి క్లాస్ పీకినప్పుడు వాళ్ళని పిలిచి సస్పెండ్ చేయండి. క్లాసులు పీకడం ఏంటి అంటే, మీరు క్లాసులు పీకుతున్నా కూడా మీ మాట లెక్క చేయకుండా ఇష్టాసారంగా సీఎంని కేర్లెస్ గా చేసుకొని ఉన్నారు అని అంటే అర్థం ఏంటిది? 800 క్రోర్స్ సోలార్కి, 800 క్రోర్స్ సోలార్ కి టెండర్ వేశారన్న విషయం కూడా మీ పచ్చ మీడియాలోనే వచ్చింది.
మీరు మాట్లాడితే క్లాస్ అన్నారు, ఆ క్లాస్ రూమ్ లో మీరు కూర్చున్నట్లు చెప్తారు నాకు.
దానికి సమాధానం చెప్పరు. అంటే మీకోసం అడిగితే మాత్రం కరెక్ట్, అదే పక్క పార్టీ వాళ్ళ కోసం రాస్తే మాత్రం తప్ప. మీ ఇవాళ వచ్చినటువంటి 15 నెలల నుంచి కూడా మేము నెత్తి నోరు మొత్తుకునేది దోపిడీ చేస్తున్నారు.
కాదమ్మా, నేను అదే అడుగుతున్నానమ్మా మిమ్మల్ని. పచ్చ మీడియా, పచ్చ పత్రిక ఎవరికి సంబంధించిన మీడియా, అది ఎవరికి సంబంధించిన పత్రిక?
ఇవాళ ఇసుక ఫ్రీ ఇసుక అని దోపిడీ, ఇవాళ మద్యం అని దోపిడీ, ఇవాళ ప్రతి ఒక్కటి వ్యవసాయ రంగం యూరియా కూడా ఇవ్వలేకపోతున్నారు రైతుల కంటే. ఏం ప్రభుత్వం అయ్యా మీది? నాకు అర్థం కావట్లేదు. ఏ ప్రభుత్వము కాదు, మనకేమో జబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి యూరియాతో పండించినటువంటి రైస్ తినకూడదు, రైస్ పండించకండి అని మనం స్టేట్మెంట్లు ఇస్తే ఎట్లా బతకాల?
శ్రీదేవి గారు, ఇప్పుడు మల్లేశ్వరి గారు ఏ ఊరండి? ఏ నియోజకవర్గం మీది?
వరి వద్దన్న, వరి వద్దు అన్న సీఎంని ఎక్కడన్నా చూసారా?
కాదమ్మా, మీదే నియోజకవర్గం? కాదమ్మా, మీదే నియోజకవర్గం?
యూరియా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? దేనికి ఇవ్వలేకపోతున్నారు?
మేడం, మీదే నియోజకవర్గం అండి?
అది చెప్పు, మరి చెప్పు, దానికి సమాధానం చెప్పు.
మీదే చెప్తా, మీదే
నియోజకవర్గం చెప్పండి.
యూరియా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు దానికి సమాధానం చెప్పు.
నియోజకవర్గం
పప్పు బెల్లంలాగా మెడికల్ కాలేజీకి ఎందుకు అమ్మేస్తున్నారో దానికి సమాధానం చెప్పు.
చెప్తానమ్మా. అదే చెప్తానమ్మా.
అభివృద్ధి చేయలేదని మాట్లాడావు కదా, మరి ఇవాళ తెచ్చినటువంటి 17 మెడికల్ కాలేజ్ అభివృద్ధి కాదా? ఆయన తెచ్చినటువంటి రైతు భరోసా కేంద్రాలు అభివృద్ధి కాదా? ఆయన తీసుకొచ్చినటువంటి నాడు నేడు ద్వారా డెవలప్మెంట్ చేసింది అభివృద్ధి కాదా?
రైట్.
ఇవాళ మనం వెళ్ళి నాడు నేడు ద్వారా స్కూల్స్ చూసి అబ్బా చాలా బాగున్నాయి, అయ్యే బెంచ్లు ఆయన కట్టినటువంటి బెంచ్ల మీద కూర్చొని మళ్ళీ ఇవాళ మాట్లాడుతుంటే అది కాదా? మీరు ప్రైవేట్ వ్యక్తులకు అప్పు చెప్తున్నటువంటి పోర్ట్లు అభివృద్ధి కాదా? ఏదైనా ఒక్క ఉద్యోగం తీసుకొని వచ్చారా?
అయిపోయిందా?
లేకపోతే ఒక్క పెట్టుబడి తీసుకొని వచ్చారా?
అబ్బే లేదమ్మా.
ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసి ఒక్కదానికి సమాధానం చెప్పు బ్రదర్, ఇదంతా వద్దు.
అజయ్ గారు, సుజాత గారు మాట్లాడాక మనం మాట్లాడదాం.
మీరు ఇప్పుడు వచ్చి 16 నెలల కాలంలో ఎన్ని లక్షల కోట్ల అప్పు చేశారో ఒక్క
Sure sure sure.
మల్లేశ్వరి గారు, రైట్.
క్లారిటీ ఇవ్వు చాలు, ఒక్క క్లారిటీ ఇవ్వు చాలు.
సుజాత గారు గుడ్ మార్నింగ్. సుజాత గారు
గుడ్ మార్నింగ్ అండి శ్రీదేవి గారు.
ఏమంటారు?
మేడం, ముందుగా మీకు అలాగే ప్యానెల్లో ఉన్న తోటి ప్యానలిస్టులకి, Prime9 వీక్షకులందరికీ గుడ్ మార్నింగ్ అండి. YCP అసలు నాయకులను కానీ ప్రతినిధులను కానీ బ్రహ్మాండంగా సెలెక్షన్ చేసుకుంటదండి. అందులో సజ్జల రామకృష్ణారెడ్డి గారి ట్రైనింగ్ మాత్రం అద్భుతం అన్నమాట. అవతల వాళ్ళు ఏం మాట్లాడినా మీరు అరవండి, అడ్డుపడండి, ఇదొకటి బాగా ట్రైనింగ్ ఇచ్చారు.
పాపం ఈవిడ చూడలేనట్టుంది.
ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గారు కూటమి ఎమ్మెల్యేలు క్లాస్ స్పీకర్ అంటున్నారు.
ఇప్పుడు దాకా అడ్డుపడింది ఎవరు, ఎవరు మాట్లాడుతుంటే ఎవరు అడ్డుపడ్డారో తెలియలేదమ్మా.
You better thank CM sir. ఒకవేళ ఏదైనా కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేల పనితీరులో ఏదైనా ఇబ్బంది అనిపిస్తే స్వయంగా సీఎం పిలిచి వాళ్ళ క్లాస్ పీకడం మీరు స్వాగతించండి. జగన్మోహన్ రెడ్డి గారు లాగా భుజం మీద చెయ్యేసి చాలా బాగా అవినీతి చేస్తావు, ఇంకొంచెం చెయ్యి,
సుజాత గారు, మీరు ఎన్నికల్లో, ఒక నిమిషం,
స్వాగతించాలా?
నా వాటాలు నాకు పంపించేయి
మీరు
ఏం చెప్తున్నావు తల్లి,
అని జగన్మోహన్
ఎన్నికల్లో ఇచ్చిన హామీ ఏంటి?
స్వాగతించాలా తప్పు చేస్తే?
రెడ్డి గారు లాగా ప్రోత్సహించలేదండి.
ప్లీజ్ ప్లీజ్ మల్లేశ్వరి గారు, సుజాత గారు కరెక్టే, ఓకే ఓకే.
మేడం, మాట్లాడేటప్పుడు మాకు కొంచెం టైం ఇవ్వండి
మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ఏంటి? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతిని పారద్రోలేస్తాము, న్యాయంగా ఉంటామని అన్నారు. బట్ ఏంటి మరి మీ కూటమి ఎమ్మెల్యేలు ఎంపీలే ఇలాంటి దారుణాలకు పాల్పడుతూ ఉంటే మరి ఎటువంటి మెసేజ్ వెళ్తుంది? క్లాస్ పీకితే మాత్రం లాభం ఉందా? వాళ్ళని సస్పెండ్ చేస్తే లాభం ఉంటుందా? మరి మీరు చెప్పింది ఏంటి, చేస్తుంది ఏంటి?
మేడం. అదే చెప్తున్నా, నేను అదే చెప్తున్నా, క్లాస్ స్పీకర్ అంటే ఏ విషయంలో క్లాస్ స్పీకర్? ఎవరికి క్లారిటీ లేదు. మల్లేశ్వర్ గారు ఏమన్నా ఆ మీటింగ్ లో ఉండి పక్కనే ఉండి విన్నట్టు, లేదంటే వాళ్ళ అవినీతి చంద్రబాబు నాయుడు గారు పేపర్లో తీసుకొచ్చేసి ఎమ్మెల్యేలకు వినిపించినట్టు మాట్లాడొద్దండి. పనితీరు చంద్రబాబు నాయుడు గారికి సాటిస్ఫాక్షన్ లేకపోతే వాళ్ళకి ఇంకొంచెం మీరు గట్టిగా పనిచేయాలి, గ్రౌండ్ లెవెల్లో పనిచేయాలి అని చెప్పి క్లాస్ పీక్ ఉండొచ్చు, శిక్షణా తరగతులు ఉండొచ్చు.
అంటే ఈ విషయంలో కాదు, పర్టికులర్గా ఈ విషయంలో కాదు.
మీరు క్లాస్ పీకారు అన్నంత మాత్రాన అక్కడ అవినీతి చేసేసారు ఎమ్మెల్యేలు అని మీరు ఎలా సర్టిఫై చేసేస్తున్నారు? ఏం సాక్ష్యాలు ఎక్కడున్నాయి? మీరు ఉన్నారు కదా, ప్రజల్లో ఉన్నారు కదా
అంటే ఊరికే ఆరోపణలు రావు కదా సుజాత గారు, ఊరికే ఆరోపణలు రావు. దేనికి క్లాస్ స్పీకర్ అనేది ఎవరికీ తెలీదు. బట్ పర్టికులర్లీ YCP కార్యకర్తలకు జగనన్న లేఅవుట్ల విషయంలో ఈ విధంగా కార్యకర్తలకు ఎమ్మెల్యేలే సహకరిస్తున్నారు, ఇంజనీర్లకు సహకరిస్తున్నారు అని పర్టికులర్గా ఈ విషయం గురించే మాట్లాడుతున్నప్పుడు మరి ఏ విషయంలో క్లాస్ స్పీకర్ అనేది డౌట్ ఎందుకు? ఆ విమర్శలు వచ్చాయి, ఆరోపణలు వచ్చాయి, దీని మీదే మాట్లాడుతున్నాం కదా.
మేడం. అదే చెప్తున్నాను. ఇప్పుడు అక్కడ బిల్లులు ఇవన్నీ చెల్లించేయండి, బిల్లులన్నీ క్లియర్ చేసేయండి, అక్కడ ఏం అవినీతి జరగలేదని ఎమ్మెల్యేలు ఎవరు ఎక్కడి నుంచి ఏ నియోజకవర్గం నుంచి అటువంటి రిపోర్ట్లు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళలేదండి. కాకపోతే అక్కడ కొంతమంది అధికారులు కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన ఇన్పుట్స్ కానీ లేట్ అవ్వడమో, లేదంటే అక్కడ సరే వాళ్ళని మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థిక శాఖ